అందరికీ నమస్కారం. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ ఆదర్శ పాఠశాలలో సిక్స్త్ క్లాస్, ఆరో తరగతికి ప్రవేశ పరీక్ష నిర్వహించడం జరిగింది. ఉదయం పూట 10 నుండి 12 గంటల వరకు ఆరో తరగతి పరీక్ష నిర్వహించడం జరిగింది. మన సిరికొండ ఆదర్శ పాఠశాలలో 69 మంది పిల్లలు దరఖాస్తు చేసుకోవడం జరిగింది. 69 మందిలో 53 మంది పిల్లలు హాజరై కావడం జరిగింది. అలాగే మధ్యాహ్నం 2 నుంచి 4 గంటల వరకు సెవెంత్ నుంచి 10వ తరగతి వరకు ఖాళీల గురించి పరీక్ష నిర్వహించడం జరిగింది. దీని కొరకు 7వ తరగతి నుండి 10వ తరగతి వరకు 27 మంది పిల్లలు దరఖాస్తు చేసుకోవడం జరిగింది. ఈ 27 మంది పిల్లల్లో ప్రస్తుతం 21 మంది పిల్లలు పరీక్ష రాస్తా ఉన్నారు. సో ఈ రిజల్ట్స్ త్వరలోనే వెలువడతాయి. రిజల్ట్స్ వచ్చిన వెంటనే మనం అడ్మిషన్ ప్రక్రియ ప్రారంభిస్తామని తెలియజేస్తా ఉన్నాం. ఆదర్శ పాఠశాలలో ఖాళీల గురించి ప్రవేశ పరీక్షలో వచ్చినటువంటి మార్కులు మరియు reservation, merit cum reservation ఆధారంగా సీట్ల భర్తీ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఆ సీట్లు వెంటనే, రిజల్ట్ వచ్చిన వెంటనే ఆ రిజల్ట్స్లో ఆ యొక్క రోస్టర్ ఆధారంగా వారికి వచ్చినటువంటి మార్కులు మరియు రోస్టర్ ఆధారంగా అభ్యర్థులను మనము భర్తీ చేయడం జరుగుతుంది, విద్యార్థులు భర్తీ చేయడం జరుగుతుంది. మనం లిస్ట్ తయారు చేసింది సిజిజే, అక్కడ నుండి మనకు హైదరాబాద్ హెడ్ ఆఫీస్ నుంచి మనకు సెలక్షన్ లిస్ట్ రావడం జరుగుతుంది. ఈ వచ్చినటువంటి లిస్ట్ని మేము మా స్టాఫ్ కమిటీ వెరిఫై చేసి మరొకసారి మా DO గారు మరియు కలెక్టర్ గారి అనుమతి గురించి తీసుకున్న తర్వాత అడ్మిషన్ ప్రక్రియ చేపట్టడం జరుగుతుంది. విద్యార్థులు ఫలితాలు వెలువడిన వెంటనే మేము పిల్లలకు కాల్ చేస్తామండి. చేసి మేము జనరల్గా సర్టిఫికేట్ల పరిశీలనకు, ధృవపత్రాల పరిశీలన కొరకు హాజరు కావాలని కోరుతాము. ముఖ్యంగా విద్యార్థులు వారి యొక్క Aadhaar card, bona fide, caste, income ఈ సర్టిఫికెట్లు వెరిఫై చేసుకున్న తర్వాత ఇక్కడ అడ్మిషన్ కన్ఫర్మ్ అయిన తర్వాతనే వాళ్ళు వారి పాత స్కూల్ నుండి టీసీ తీసుకొని లేదా రికార్డ్ షీట్ తీసుకొని వచ్చి జాయిన్ కావాల్సి ఉంటుంది.